నమస్కారం, VRTV Telugu న్యూస్కి స్వాగతం.
కారణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి ఆదేశానుసారం, జిల్లా అధ్యక్షులు why Madhusudan Reddy గారి ఆదేశానుసారం ఈరోజు గుంతకల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆయన మాట్లాడి నెల రోజులైనా ఆయన మీద ప్రధానమంత్రి గారు ఏమాత్రం యాక్షన్ తీసుకోలేదు. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే బుద్ధి జ్ఞానం ఉంటే కేంద్ర మంత్రి అమిత్ షాతో రాజీనామా చేయించాలి. దీని మీద విశ్వాసం ఉంటే నిజ నిర్ధారణ కమిటీ చేసి వెంటనే యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి జరుపుకున్నట్ల మేము కాంగ్రెస్ పార్టీ ఆయన రాజీనామా చేసేంత వరకు కూడా మేము పోరాటాలు చేస్తూనే ఉంటాము. ఇంతటితో ఆగదు. ఆయనకి ఏమాత్రం ఉన్నా కూడా మోదీ గారు వెంటనే రాజీనామాని ఆమోదించే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు గుంతకల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ నాయకులు అంతా కలిసి ఈరోజు అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షాను వెంటనే రాజీనామా చేయాలని కోరుకుంటూ ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మొత్తము పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఒక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ గత నెల 17, 18 తారీఖులో అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అందరినీ కించపరిచే విధంగా ఉన్నాయి. అటువంటి వ్యాఖ్యలు చేసేందుకు అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని కోరుకుంటూ ఈరోజు గుంతకల్ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సభ్యులు, మద్దతు పలికిన సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మన సంవిధానం ఈ రకంగా కరెక్ట్గా ఉందంటే ఆయన రచించిన రాజ్యాంగాన్ని మనమంతా గౌరవిస్తున్నాం కాబట్టి ఆ రాజ్యాంగ ప్రతులను మనం ఈ రోజు వరకు దాన్ని వాడుకుంటున్నాము. అటువంటి వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడిన అమిత్ షాను వెంటనే రాజీనామా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ స్థాయి అలాగే రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మరి ఆ రోజు పార్లమెంట్లో అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి మళ్ళీ అవమానపరిచిన అమిత్ షాను రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. మరి అందులో భాగంగా ఈరోజు గుంతకల్ పట్టణంలో మరి జిల్లా అధ్యక్షులు మరి why Madhusudan Reddy ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మరి ధర్నా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ అమిత్ షా గారిని వెంటనే రాజీనామా చేయాలి, అలాగే క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ కాళ్ళు పట్టుకోవాలి, ఆయన పై ఆయన SC ST atrocity act book చేయాలి. మరి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మళ్ళీ అందులో భాగంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మరి ఈ నిరసన కార్యక్రమానికి జిల్లా నాయకులు, అలాగే గుంతకల్ నాయకులు, కార్యకర్తలు కూడా, అలాగే మన ముస్లిం సోదరులు కూడా, ఎస్సీ సోదరులు కూడా, అందరూ కూడా, బీసీ సోదరులు కూడా అందరూ మద్దతు ఇచ్చినందుకు, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.